మన జీవితంలో ఒకరి పట్ల మనం పగ కలిగి ప్రవర్తించకూడదు. అందరి పట్ల కూడా సమాధానం కలిగి ఉండాలి. దరిద్రంలో దరిద్రం ఏంటంటే సంఘానికి వస్తారు, యేసుప్రభుని కలిగి ఉన్నారు, రొట్టెలో చేయి వేస్తారు, పాత్రలో చేయి వేస్తారు. కానీ ఈ మూల కూర్చున్న వాళ్ళు ఆ మూల కూర్చున్న వాళ్ళు మాట్లాడుకోరండి. నిజం. పక్కింట్లో మాట్లాడరు, ఇంట్లో వాళ్ళతో మాట్లాడరు, అత్తతో మాట్లాడరు, మామతో మాట్లాడరు, కోడలతో మాట్లాడరు. ఏంటి ఇంతమందితోనూ మాట్లాడలేకుండా ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువా సమాధానం అంటే ఏంటి? దేవుడు నీ వైపు చూసేది చూడడు. రియాలిటీలో బ్రతకండి. బ్రతికితే యేసుక్రీస్తు వలె బ్రతకడానికి ఈ రోజు నుంచి మీ రోజు తీర్మానం తీసుకోండి. తీర్మానం తీసుకోవాలి. అయ్యా నేను బ్రతికితే భర్త దగ్గర, భార్య దగ్గర, పిల్లల దగ్గర, తల్లిదండ్రుల దగ్గర, అత్త దగ్గర, మామ దగ్గర, అందరి దగ్గర కూడా నేను యేసుక్రీస్తు వలె నన్ను నేను తగ్గించుకుంటానయ్యా. తగ్గించుకున్నప్పుడు కొంచెం దుఃఖం ఉంటుంది, కొంచెం కాదు బాగా వేదన ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడైతే తగ్గించుకున్నామో అవతలుడు మనం లోకు అయిపోతాం. ఎప్పుడైతే మనం తగ్గించుకుని బ్రతుకుతున్నామో అవతలుడు మనల్ని చులకనగా భావిస్తాడు. అయినా పర్వాలేదు, ఎంతకాలం చులకన చేస్తారు, ఎంతకాలం మనల్ని అణిచివేస్తారు, ఎంతకాలం మనం తొక్కుతారు? మరణం వరకే కదా, సమాధి వరకే కదా. సమాధి తర్వాత మనకున్నది నిత్య జీవము, నూతనమైన లోకము. అందుకే క్రీస్తు నందున్న వారు ఏ సృష్టి? నూతన సృష్టి మనము.